నా పేరు పల్లి చలం అండి, సోషల్ మీడియా కన్వీనర్ని. అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అభివృద్ధి అనేది జరిగింది. ఇక్కడ రాజన్న అనేది మేము డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు డాక్టరు ఎమ్మెల్యేగా అయ్యి మినిస్టర్ గారు అయిన తర్వాత అభివృద్ధి అనేది మేము చూసామండి. రెండు వేల పద్నాలుగు గత పాలకులు అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది హయాంలో మా పలాస నియోజకవర్గం అనేది ఒక అభివృద్ధి అనేది జరగలేదండి. నేను చెప్పుకుంటే మా మా విలేజ్ పెదంచలండి. పెదంచల్లో గత పాలకులు అరవై సంవత్సరాలు పరిపాలించి గౌతు శివాజీ కానీ ఇప్పుడున్న యార్లగడ్డ అంటే గౌతు శిరీష అంటారు కదా, ఆవిడే కూడా ఆ టైంలో కూడా ఏమి కూడా అభివృద్ధి అనేది చేయలేదండి. మేమేంటంటే మా విలేజ్లో ఒక మారుమూల ఉన్న విలేజ్ అండి. ఆ విలేజ్లో ఒక హై స్కూల్గా డాక్టర్ గారు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు ఆయన చొరవ వల్ల జగనన్న దయ వల్ల మాకు అక్కడ హై స్కూల్ తెచ్చుకున్నామండి. నెక్స్ట్ ఉద్దాల ప్రాంతంకి ఏడు వందల కోట్లు కిడ్నీ కిడ్నీ వల్ల బాధపడుతున్న వాళ్ళకి ఆ సమస్య ఉన్నదని వాటర్ తీసుకొచ్చిన ఘనత డాక్టర్ సీదిరి అప్పలరాజు గారిదండి. అలాగే రెండు వందల కోట్లు కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ ఇక్కడేనండి. ఇంతవరకు గత ప్రభుత్వంలో కూడా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి ఆ కళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయో తెలియదండి. ఆ రోజు అభివృద్ధి అనేది ఏమీ చేయలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అభివృద్ధి చూసి అభివృద్ధిని అలు వారవలేక ఎన్నో అబద్ధాలని వాళ్ళ నిజాలని అబద్ధాలుగా సృష్టించి ఆ అభివృద్ధి జరగలేదని ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఒకసారి చూడండి, ఒకసారి మీరు ఇక్కడికి వచ్చారు కదండి, Dot News వాళ్ళు వచ్చారు, ఒకసారి చూడండి, ఆ హాస్పిటల్ కనిపిస్తుంది కదండి, మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి జరిగిందనేది. ఆ అభివృద్ధి కోసం చూసి ప్రజలు అనేది కంపల్సరీ కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలని కూడా కోరుకుంటున్నారండి. మళ్ళీ ఆయనకే గెలిపేస్తారండి. ఆ రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ సీదిరి అప్పలరాజు గారికి డెబ్బై వేల ఆరు వందల మూడు వందల ఓట్లు మెజార్టీ అప్పుడు వచ్చిందండి. దానిలో పదహారు వేలు ఆవిడ గౌతు సిరీస్కి అరవై వేల మెజార్టీ వచ్చిందండి. అరవై వేలు ఓట్లు వస్తే దానిలో పదహారు వేల మూడు వందల మెజార్టీతో మా డాక్టర్ గారు మేము గెలిపించుకున్నామండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దానికి త్రిబుల్ రెట్లుగా మెజార్టీ తెప్పించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. ఈ సిద్ధంగా అనేది కంపల్సరీ డాక్టర్ గారికి ఈ ఎక్కడో నాన్ లోకల్ నుంచి వచ్చిన సిరీస్ ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆవిడ గమ్యానికి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి మేము తరిమి కొట్టడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సభ తెలియజేస్తున్నాం.
Please subscribe Dot News.